రెండు వేల పంతొమ్మిదిలో తీసిన నా వీడియోని తప్పుగా చిత్రీకరించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు జరిగిందని కొందరు వైరల్ చేస్తున్నారని అదంతా అవాస్తవమని గల్లీబాయ్ జబర్దస్త్ రియాజ్ ఖండించారు ఈ సందర్భంగా సోషల్ మీడియాలో ఆ వీడియోని పోస్టు చేసిన వారిపై రియాజ్ నెల్లూరు ఏఎస్పీకి ఫిర్యాదు చేశారు అనంతరం రియాజ్ మీడియాతో మాట్లాడారు నా ఎదుగుదలను ఓర్వలేక కొందరు ఇలాంటి తప్పుడు ప్రచారాలను చేస్తున్నారన్నారు ఈ వీడియోని పోస్టు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని రియాజ్ హెచ్చరించారు నా చిన్న విన్నపం ఏంటంటే ఈ నాలుగు రోజుల క్రితం నుంచి ఒక చిన్న వీడియో దాదాపుగా చాలా మిలియన్స్ వ్యూస్తో కొడతా ఉంది ఇంటర్నెట్లో దాని గురించి మాట్లాడేదానికి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది ముందుగా నాకు సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా సోషల్ మీడియాలో కూడా ఎవరైతే పాజిటివ్గా కామెంట్లు పెట్టి నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి నన్ను ఇంకా ఎదగనిస్తున్నారని చెప్పి చాలా సంతోషంగా ఉంది నాకు అసలు వీడియో మెయిన్ పాయింట్ రావడానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో ఒక చిన్న ఫ్రాంక్ వీడియో వల్ల ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే పోయి అక్కడ పోలీసులతో మాట్లాడి రావడం జరిగింది అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు నన్ను కొంచెం బ్లేమ్గా మాట్లాడడం తిట్టడం కొట్టడం ఆ వీడియోని అక్కడ ఉండే వాళ్ళు రికార్డ్ చేసి తీసి పెట్టుకున్నారు అప్పుడు మనకు నాకేం తెలీదు వదిలేశాను నేను కూడా అంత పోలీస్ స్టేషన్ కాబట్టి భయం కాబట్టి వచ్చేశాను సో ఇప్పుడు కానిస్టేబుల్ అక్కడ ఉండే కానిస్టేబుల్ రికార్డ్ చేశారు వీడియో అది సో నేను అక్కడి నుంచి తిరిగి వచ్చేసి ఆ కెరీర్ని చూసుకొని ఈ స్థాయి దగ్గర వచ్చి కష్టాలు ఎన్నో కష్టాలు పడి మీ అందరికీ తెలుసు నేను ఎన్ని కష్టాలు పడ్డాను చాలా అంటే చాలా కష్టాలు పడ్డాను ఇప్పుడు దేవుడి దయ వల్ల మీ అందరి దయ వల్ల ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఆ రికార్డ్ చేసిన వీడియో క్లిప్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేసి నన్ను తొక్కాలని నా నా ఎదుగుదలని ఓర్వలేక నా మనోభావాలు దెబ్బతీసేలాగా నా పర్మిషన్ లేకుండా నా పర్మిషన్ లేకుండా ఆ వీడియో ఇంటర్నెట్లో పెట్టి నా పేరు చెడగొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు ఎవరైతే ఆ వీడియో షేర్ల మీద షేర్లు షేర్ల మీద షేర్లు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా ఏంటంటే కంప్లైంట్ ఇచ్చా ప్రతి ఒక్కరి మీద యాక్షన్ కంపల్సరీ వస్తా చెప్తున్నా దయచేసి అందరికీ నేను కోరుకునేది ఒకటే మీరు చూసింది ఆ వీడియో తప్పు అంటే ఎట్లా పెడుతున్నారంటే చాలామంది రియాజ్ని పోలీసులు ఇప్పుడు అరెస్ట్ ఇప్పుడు అరెస్ట్ చేసి కొడుతున్నట్టు పెడుతున్నారు సో వాస్తవం ఏందో ఫస్ట్ తెలుసుకొని దాని తర్వాత షేర్ చేయండి మీరు నేను హ్యాపీగానే ఉన్నా ఆ వీడియోలో మీరు చూసుకున్న లేదు గుండు చేపించుకో ఉన్నా అర్థమవుతుంది కదా అందరికీ సో వచ్చాను అడిషనల్ ఎస్పీ గారిని కూడా కలిశాను కలిసి నా ప్రాబ్లం చెప్పాను కంప్లైంట్ ఇచ్చాను ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటామని చెప్పారు ఇప్పుడే డిఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది ఇంకా ఆయన సార్ కూడా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు ఇప్పుడు సీఏ గారి దగ్గరికి వెళ్ళి మొత్తం నేనైతే వదిలే ప్రసక్తే లేదబ్బా ఎవరిని నా వీడియో ఎవరైతే వైరల్ చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా నేను మీడియా ముందర క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఖచ్చితంగా మీ మీ ద్వారానే కోరుకుంటున్నాను నేను మీ మీడియా వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేయాలా సో చాలా చాలా థ్యాంక్స్ నాకు వచ్చి అందరు సపోర్ట్ చేస్తున్నందుకు సో అబద్ధాన్ని ఎప్పుడు నమ్మబాకండి వాస్తవాన్ని గమనించండి అందరు దయచేసి చెప్పబడింది చాలా అడ్డంకంగా ఉంది ఈ వీడియో వల్ల నాకు ఇండస్ట్రీ పరంగా చాలా అంటే చాలా తొక్కడం అదే అంచువేస్తాను నన్ను ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ పోలీస్ స్టేషన్ తిరుగుతున్నాడు అని చెప్పి వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది అందువల్ల నేను ఆ వీడియో ఎవరెవరి దగ్గర అయితే ఉందో దయచేసి డిలీట్ చేసేయండి షేర్లు చేయబాకండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకా ఇది చాలా దూరం వెళ్తే నేనైతే ఆపే ప్రసక్తే లేదు నేను యుద్ధానికన్నా రెడీ అని చెప్పి మీ అందరి ముందర చెప్తా ఉన్నా నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్ వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైపడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మోడి టీషో ఫ్యాన్సీ శారీస్ సూరత్ క్యాట్లాగ్ సారీస్ అండ్ వర్క్ సారీస్ పై అప్ టు ఫిఫ్టీ తగ్గింపు ఆరు రూపాయలకి రెండు క్లాస్ ఆఫ్ సైజ్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు డిజిటల్ ప్రింట్ కుర్తీస్ కిడ్స్ వేర్ పై ధూమ్ ధామ్ ఆఫర్స్ ట్వెల్స్ బ్రాండ్ పై అప్ టు ఫార్టీ డిస్కౌంట్ షూటింగ్స్ అండ్ షూటింగ్స్ పై అప్ టు థర్టీ డిస్కౌంట్ చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్ నెల్లూరు